ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తా ఎమ్మెల్యే అశోక్ రెడ్డి. ప్రకాశం జిల్లా బెస్తవారిపేట మండల అభివృద్ధి కార్యాలయంలో సోమవారం జరిగిన సర్వసభ్య సమావేశానికి గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి మాట్లాడుతూ బెస్తవారిపేట మండల ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తానని అన్నారు. బెస్తవారిపేట మండల అభివృద్ధికి కట్టుబడి అధికారులు అందుకు సహాయ సహకారాలు అందించాలని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఓసురారెడ్డి, జెడ్పీటీసీ సభ్యులు రాజయ్య మరియు సంబంధిత అధికారులు మరియు ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వినియోగం కామన్గా ఉన్నది. దీని ఆవశ్యకత ప్రతి పనిలో మన ఇంట్లో కానీ, ఇండస్ట్రీలో కానీ, వ్యవసాయం కానీ.
విషయం నేను గౌరవ మంత్రి గారు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో వారి దృష్టికి తీసుకువెళ్ళి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ విషయం మీద కొంచెం మేము మాట్లాడి రైతులకు ఉపయోగకరమైన చర్యలు తీసుకుని కోరుతున్నాం.
నా నమస్కారములు. అలాగే మండల పరిషత్ అధ్యక్షుల వారికి నా నమస్కారాలు. అలాగే జెడ్పీటీసీ సభ్యుల వారికి, అలాగే ఎంపీటీసీ వారికి, అలాగే వివిధ గ్రామ పంచాయతీ సర్పంచులకు, అలాగే మండల స్థాయి అధికారులందరికీ కూడా నమస్కారాలు. అలాగే పత్రిక విలేకరులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.